Hi friends, good morning. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. This is Sowju cooking vlogs అండి. ఇదైతే వచ్చేసి వారాహి అమ్మవారి నవరాత్రులు చేస్తున్నా అండి. ఈ మంత్ మొత్తం ఆషాఢం కాబట్టి చాలామంది వచ్చేసి లైవ్ కంటే కూడా వీడియో చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది అంటున్నారండి. అందుకని వచ్చేసి ఇట్లా ప్లాన్ చేశాను. వచ్చేసి అమ్మవారి పూజ అయితే చేసేసుకున్నాను, అయిపోయింది. అయితే అమ్మవారికి రోజు పానకం బియ్యంతో ఏదో ఒక ఐటెం చేసి పెట్టాలి. పైన వచ్చేసి ఇదిగో హయగ్రీవుడు, ఇక్కడేమో మనకి లక్ష్మీదేవి అమ్మవారు. మొత్తం ఇదంతా మా పూజ కదండి. శివుడు, పార్వతులు, వెంకటేశ్వర స్వామి పైన అంతా ఉన్నారు. బాబా వచ్చేసి మా పూజ గది. డైలీ ఇక్కడే నేను లైవ్ చేస్తూ ఉంటాను, పూజ లైవ్. ఈవినింగ్ సెవెన్ థర్టీకి అండి. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి జాయిన్ అవ్వచ్చు. హాఫ్ అన్ అవర్ ఉంటుందండి. వచ్చేసి నేను ఇవాళ coconut rice చేస్తున్నాను.
Hi friends, welcome back to my channel. This is Sowju cooking blogs అండి.
ఒక glass rice పెట్టుకున్నాను.
వచ్చేసి నేనైతే వచ్చేసి ఇవాళ కోకోనట్ రైస్ వేస్తున్నా అండి. దానికోసం ముందే కో అన్నము అది ఒక గ్లాసు వదిలేసి చల్లారు చేసుకోవాలి.
కోకోనట్ రైస్ చేద్దామని చెప్పేసి ఉడికించేసి పొడి పొడిలాడుతూ ఉండాలండి.
నెక్స్ట్ అయితే వచ్చేసి ఇదిగోండి కొబ్బరి కూడా తీసి మిక్సీ పట్టేసి పెట్టేసుకోవాలండి రెడీగా.
కోకోనట్ రైస్కి వచ్చేసి పచ్చి కొబ్బరి ఒక కప్పు, చిన్న కప్పు తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ముక్కలు చేసుకొని స్టీల్ బాండి పెట్టేసుకున్నాను.
ఇప్పుడైతే వచ్చేసి నేను పోపు వేసేసుకుంటున్నానండి.
నెక్స్ట్ అయితే వచ్చేసి ఇందులోనే కొన్ని జీడిపప్పు, పల్లీలు అవి కావాలి.
దానికి కావాల్సినటువంటిది పల్లీలు, అట్లానే జీడిపప్పు వచ్చేసి మనకి అల్లము, అల్లం మీకు ఇష్టం ఉంటే అల్లం వేసుకోండి, లేదంటే నేను స్కిప్ చేస్తున్నా, ఎందుకంటే నైవేద్యం పెట్టాలి కాబట్టి అండి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు కావాలి. కోకోనట్ రైస్కి వచ్చేసి ఇంగువ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ముందే మనము స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి.
పచ్చిమిరపకాయ, కరివేపాకు నెయ్యితోటి పోపు వేసేసుకోవాలండి.
కడాయిలో చేస్తేనే బాగుంటుంది స్టీల్ బాండీలో, ఎందుకంటే కలపడానికి కన్వీనియంట్గా ఉంటుందండి.
కొంచెం ఇంగు వేసేసుకోవాలి. ఇదైతే వచ్చేసి పానకం రెడీ చేసేసాను అమ్మవారికి.
ఇక వచ్చేసి పానకం కూడా చేసేసుకున్నాను. పానకం చేసి పక్కకు పెట్టి కోకోనట్ రైస్ చేస్తున్నా.
ఈ ఆషాఢ మాసం మొత్తము చేసుకుంటామండి వారాహికి. అందుకని రోజు ఒక నైవేద్యం పెట్టాలి కాబట్టి నేను ఇది స్టార్ట్ చేసేస్తున్నాను. బియ్యంతో పెట్టాలండి రోజుకు ఒక నైవేద్యము. ఫస్ట్ అయితే వచ్చేసి కొంచెం నెయ్యి నూనె యాడ్ చేసేసుకున్నానండి.
నూనె పెట్టేసుకొని మనము ఇంకా ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకోవాలి.
ఇదిగోండి ఆవాలు జీలకర్ర వేసేసుకున్నాను. ఆవాలు చిటుపట్లాడాలండి. ఇప్పుడు వచ్చేసి ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నాను.
ఎండుమిరపకాయ,
ఇందులోనే మనం అన్నీ వేసి వేయించేసుకోవాలి.
తర్వాత ఇంకా పోపు దినుసులు అన్నీ వేసేసుకోవాలి.
ఇదిగోండి మినపప్పు, శనగపప్పు అన్నీ వేసేసి మొత్తం దోరగా వేయించేసుకోవాలండి మనము.
మినపప్పు, శనగపప్పు అన్నీ వేసి వేయించేసుకోవాలి.
ఇవి కొంచెం దోరగా వేగంగానే మిగిలినవన్నీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు, పల్లీలు కూడా వేసేసుకొని అన్నీ దోరగా వేయించేసుకోవాలండి. ఇదిగోండి జీడిపప్పు పల్లీలు కూడా వేసేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో పల్లీలు, జీడిపప్పు వేసేసుకోవాలి.
ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా అండి.
పచ్చిమిర్చి, కరివేపాకు
అన్నీ వేగాలని ముందే వేసేస్తున్నాను. తర్వాత ఇంగు వేసేసుకోవాలి. మనకి ఇట్లాంటి బాండి అయితేనే మంచిగా కలపడానికి ఈజీగా ఉంటుంది.
అన్నీ దోరగా వేయించేసుకోవాలండి.
ఇదిగోండి ఇవి దగ్గర పడేలోపు కొంచెం ఇంగు అది వేసేసుకుంటున్నాను.
తర్వాత వచ్చేసి ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలి.
ఇదిగోండి వచ్చేసి అన్ని పోపులు వేసేసుకున్నాను. ఇంకో కూడా వేసుకున్నాను, కొబ్బరి వేసేసుకుంటున్నాను. ఇది నెక్స్ట్ వీడియో అండి.
తర్వాత వచ్చేసి ఆ పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని ఆ రైస్ కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి.
ఇదిగోండి ఇప్పుడే మనము ఉప్పు మిరియాల పొడి వేసి కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే మనకి ప్రసాదం రెడీ అయిపోతుంది అమ్మవారికి లంచ్ బాక్స్కి.
మిక్స్ చేసుకున్నాక ఉప్పు మిరియాల పొడి వేసేసుకొని మీకు ఇష్టం ఉంటే కరివేపాకు వేసాను, కొత్తిమీర స్కిప్ చేసినా కొత్తిమీర కూడా వేసుకోండి.
ఇట్లా మొత్తం మనం మంచిగా కలిపేసుకోవాలి. కోకోనట్ రైస్ అండి, చాలా ఈజీ, టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి.
వేడివేడిగా సర్వ్ చేసుకొని ప్రసాదంకి యూజ్ అవుతుంది, లంచ్ బాక్స్కి యూజ్ అవుతుంది. మనకి ఏదన్నా కారంగా తినాలనిపించినా ఈ రైస్ కూడా యూజ్ అవుతుంది.
ఇదిగోండి నేనైతే ఉప్పు మిరియాల పొడి కూడా వేసేసుకున్నాను.
త్రీ రకాలుగా యూజ్ అవుతుంది కోకోనట్ రైస్ అనేది.
ఇట్లా మొత్తం కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవాలి. కొత్తిమీర కూడా గార్నిష్కి పెట్టుకుంటే బాగుంటుంది.
కొంతమంది ఇందులో కొబ్బరి పాలు కూడా పోసి చేస్తారండి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే అట్లా కూడా ట్రై చేసుకోవచ్చు.
ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ అవి ఉంటాయి.
నేనైతే ఇట్లా ఓన్లీ పచ్చి కొబ్బరి వేసి చేశాను.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆషాఢ మాసం మొత్తము నవరాత్రులు చేస్తున్నామండి.
మనం పచ్చి కొబ్బరి కూడా కొంచెం వేయించేసుకోవాలి స్మెల్ పోయేదాకా.
సెవెన్ థర్టీకి లైవ్కి ప్లీజ్ వచ్చి అమ్మవారిని దర్శించుకొని పూజ చేసుకుంటారని మనవి చేసుకుంటున్నాను. ఇదిగోండి మనకి కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది.
అన్నం పొడి పొడిలాడుతూ ఉంటే ఇట్లా వస్తుందండి కోకోనట్ రైస్.
ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే
ఇట్లా కలుపుతూనే ఉండాలి, మనకు అడుగంటకుండా ఉంటుందని.
ప్రసాదంకి లంచ్ బాక్స్కి రెడీ అయిపోయింది. ఉప్పు చూసి వేసుకోవాలండి, ఇప్పుడే వేసేసుకోవాలి.
వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇట్లా కలుపుతూ ఉంటే మనకు అడగంటకుండా ఉంటుందని నేను ఇలా కలుపుతున్నాను.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి coconut rice.
Okay friends, bye. Video కనుక నచ్చితే like, share, subscribe. Please support my channel. Visit more videos. Bye friends, bye.